దొంగలంతా ఇప్పుడు మీ పక్కన ఉంటారా? మేము ఎక్కడ ఉన్నాం, వాళ్ళు ఎక్కడ ఉన్నారు, గద్దర్ ఎక్కడ ఉన్నారు? మేము ఐక్య కార్యాచరణ కమిటీ ఎంత పెద్ద పోరాటం చేసింది. ఎక్కడ ప్రజల సమస్య ఉంటే అక్కడ పోయినాం మేము. ఓపెన్ కాస్ట్ అయితే పోయినాం, ఫార్మాసిటీ అయితే పోయినాం, రైతులు చచ్చిపోతే పోయినాం, ప్రతి చోట పోయినాం. అట్లా త్యాగాలతో వచ్చింది, రాజకీయ నాయకులతో రాలేదు, ఏ రాజకీయ నాయకులతో రాలేదు. సోనియా ఒకటే, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చింది కరెక్టే, ఒప్పుకుంటాం, చేసింది కరెక్టే. కానీ ప్రజల త్యాగాలతో తెలంగాణ వచ్చింది, అమరుల త్యాగాలతో పోరాటం వచ్చింది, గాయాలతో గార వాళ్ళకి ఎన్ని త్యాగాలు చేసారు. అందుకని మేము త్యాగాలను తలుచుకుందాం. సోనియా గాంధీని ఆమెకు ఒప్పుకుందాం, సోనియా గాంధీ కాబట్టి వచ్చింది, తెలంగాణ కాంగ్రెస్ నుండి వచ్చేది కాదు. సోనియా గాంధీ ఢిల్లీలో కూర్చున్నది కాబట్టి వచ్చింది. అందుకని మనం సోనియాని కూడా తలుచుకుందాం, థ్యాంక్ఫుల్గా ఉందాం సోనియా గాంధీకి. కానీ తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళు మాత్రం ఒప్పుకునేది లేదు, చంద్రబాబును కూడా ఒప్పుకునేది లేదు. మాకు భయం అవుతుంది, రేపు మళ్ళా చంద్రబాబు గారు గెలిస్తే తెలంగాణ ఆంధ్ర కలిసిపోతేమో, మీ కాంగ్రెస్ వాళ్ళే కలుపుతామంటే ఆంధ్రలో మాకు భయం అవుతుంది. ఎందుకంటే అటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మిత్రులారా, లాఠీ లేపడానికి లాఠీ పట్టుకొనే ఉందాం, లూటీ చేసాం లాఠీ లేపుదాం. మేము జర రెండో తారీఖు నాడు జరిగేది మేము బాయ్కాట్ చేస్తున్నామని ఇప్పుడే హెచ్చరిస్తున్నాం, అట్లా ప్రకటిస్తున్నాము. మీరు మేము రావాలంటే మీరు దానికి అర్హత సంపాదించాలి, లేకపోతే చేసిన తప్పులని సరిదిద్దుకోవాలి. లేకపోతే మేము తెలంగాణ ప్రజలను ఇంకా పిలిపిస్తున్నాము. జనవరి రెండో నాడు మీరు చేసే సన్మానాలకు ఏ ఉద్యమకారులు పోవద్దని చెప్పి మేము శాసిస్తున్నాం. నమస్కారం.
యాదగిరి అన్నని కాంట్రడిక్ట్ చేయడం కాదు, కానీ పదేళ్ళు కేసీఆర్ గౌరవించుకోలేదు. గౌరవించే నాయకుడు దొరికినప్పుడు మనం ఆదరించాలి. ఇలా రేవంత్ రెడ్డి గారు మన ఒక్క ఒక్క నిమిషం ఒక్క ఒక్క నిమిషం అన్న చెప్ చెప్ చెప్తా ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇది సందర్భం అది కాదు, సందర్భం అది కాదు, సందర్భం కాదు. మీరు మాట్లాడ మీరు మాట్లాడడం తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు. మీరు మాట్లాడడం తప్పు అంటున్నా నేను. ఇది ఇంత సందర్భమే కాదు, మీరు మాట్లాడకూడదు అట్లా. స- సందర్భమే కాదు, మీరు మాట్లాడే సందర్భం కాదు అది. ఎట్లా మాట్లాడతారు మీరు? అరే మన ఆదరించడం ఆదరించలేదు, ఆదరించడం ముఖ్యమంత్రి రెడీ ఉంటే మీరు రానంటే ఏమన్నట్టు? అది కాంట్రడిక్ట్ చేయడానికి వచ్చారా మీరు? మీ వ్యక్తిగత స్టేట్మెంట్ బయట ఇవ్వండి, ఇక్కడ కాదు కదా. జూ జూన్ రెండున జరిగేటటువంటి సందర్భము మన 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 తెలంగాణ కోసం మనం జరుపుకున్న పండగ అది. మీరు కాంట్రడిక్ట్ చేస్తే ఎట్లవుద్దన్నా? ఇది సందర్భం కాదు.
తప్పని చెప్పి ఒప్పుకోండి ముందు.
ఇప్పుడు ప్రతి దగ్గర ఒక్కటి వినండి, మీరు ప్రతి దగ్గర ఉంటా.
దానం నాగేందర్ ఎట్లుంటాడు, రంజిత్ రెడ్డి ఎట్లుంటాడు,
ఇప్పుడు రాజకీయ అవసరాలు వేరు. మీ రేపు తెలంగాణ కోసము తెలంగాణ మీరు తప్పు మాట్లాడుతున్నారు.
చంపుతాం. కేసీఆర్ కొడితే అవసరమే కదా, ఎంత కాదు.
లేదండి, ఆగండి, సందర్భం కాదు ఇది. మాట్లాడతారు మీరు.
రమా, ఒక్క నిమిషం. యాదగిరి అన్న, యాదగిరి అన్న,
మాట్లాడతారు మీరు.
రమా, ఒక్క నిమిషం. యాదగిరి అన్న, యాదగిరి అన్న, అన్న సారీ, యాదగిరి అన్న, సారీ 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 అన్న. రమా, ఇగో.
అన్న పాశమన్న, పాశమన్న, ఇది సందర్భం సందర్భం వేరు, ఇది సందర్భం వేరు అన్న. ఇది ఓన్లీ పాట కోసం నేను నేను ఫస్టే చెప్పిన, అందుకే వచ్చిన అతిథులకు.